ఎట్లా సింగరేణి ఎలక్షన్స్ హడావిడి బాగా జరుగుతుంది? అసలు మీరు ఏం ప్రధానమైన ఎజెండాలు ఏం ఎత్తుకున్నారు? లోకల్ గా ఏమేమి సమస్యలు ఉన్నాయి ప్రధానంగా?
ఈరోజు సింగరేణిలో చాలా కాలం తర్వాత ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ ఉద్యమం నుంచి ఏర్పడ్డదో ఆ ప్రభుత్వానికి సంబంధించిన ట్రేడ్ యూనియన్ టీబీజీకేఎస్ గెలిచింది. ప్రభుత్వానికి అనుకూలంగా ఈరోజు ఉండి కార్మికుల సింగరేణి సొమ్మంతా దోసుకుంటున్న పరిస్థితి ఉంది.
ఎవరు దోసుకున్నారు అట్లా? అంటే వే కామెంట్లు చేయడమా లేకపోతే నిర్దిష్ట ఆధారాలు ఉన్నాయా మీ దగ్గర?
నిర్దిష్టంగా ఈరోజు మాకు పవర్ ప్లాంట్ ఉంది, ఎస్టీపీపీ ఉంది, దాన్ని కరెంటు తీసుకుంటా ఉన్నాడు. మేము కష్టపడి అహర్నిశలు కష్టపడి రక్తాన్ని చెమటగా మార్చి వేల కోట్ల రూపాయలు లాభాలు తీసుకొస్తా ఉంటే ఇప్పుడు దాదాపుగా 29,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. ఇదిగా మాకు ప్రభుత్వము మా సింగరేణి సంస్థకు చెల్లించాల్సిన డబ్బులు 29,000 కోట్ల రూపాయలు ఉన్నాయి.
ఏం మీకు చెల్లించాల్సి వసూలు చేయడం లెక్కలు లోపమంటారు.
వసూలు చేయడంలో ఇక్కడ గుర్తింపు సంఘంగా ఉన్న టీబీజీ కేసు ప్రభుత్వం రెండు ఒకటైపోయినాయి కాబట్టి ఇంకా అడిగేటోళ్ళు లేరు, ప్రశ్నించేటోళ్ళు లేరు. మేము గత 10 సంవత్సరాల నుంచి మొత్తుకుంటా ఉన్నాం, ఈ రాష్ట్ర ప్రభుత్వం మాకు డబ్బులు ఇవ్వాలని చెప్పి. మాకు దాదాపుగా 29,000 కోట్ల రూపాయలు ఇస్తే సంస్థ అభివృద్ధికి పాటుపడుతుందని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం, పోరాటం చేస్తా ఉన్నాం.
వాళ్ళు ఏమంటున్నారు?
వాళ్ళకు సంబంధించి దాని మీద ఏ విషయాల మీద నోరు కూడా మెదపట్లేదు. ఈ రోజు సింగరేణి సిఎండి కూడా అతని వాడే అయిపోయిండు. ఆ రకంగా సింగరేణి సంస్థ కేసీఆర్ మనిషి అయిపోయిండు.
అతని వాడే అంటే కేసీఆర్ మనిషా?
కాబట్టి గత 8 సంవత్సరాల నుంచి కూడా సీఎండి 2 సంవత్సరాలకే మారాలి సీఎండి.
మారట్లేదా? ఆహా.
8 సంవత్సరాలు కూడా ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరిస్తాడు కాబట్టి ఆయన మారట్లేదు. ఆయన తీసేయడానికి కూడా లేదు. ఇప్పుడు ప్రభుత్వం మారింది, దీన్ని ఇప్పుడు రేవంత్ రెడ్డి సీఎం అయిండు. దీన్ని విషయంలో ఆలోచించి ఆ 29,000 కోట్ల రూపాయలు ఇప్పిస్తే సంస్థ అభివృద్ధికి కానీ మరిన్ని బొగ్గు కానీ రావడానికి కానీ వీలుంటది. నిరుద్యోగ సమస్య కూడా తీరే అవకాశం సింగరేణిలో ఎక్కువ ఉంది.
ఇంకా ఇప్పుడు మీరు అన్నారు రేవంత్ రెడ్డి ఇలా చేస్తే అని. ఇప్పుడు బీఆర్ఎస్ అనుబంధ సంఘాన్ని గెలిపించిన వాళ్ళు ఐఎన్టీయూసీని కాంగ్రెస్ అనుబంధ సంఘాన్ని గెలిపించారా? వాళ్ళు ప్రభుత్వంతో లాబింగ్ చేసి మనం మీకు కావాల్సిన హక్కులు, మీ కార్మికులకు కావాల్సిన హక్కులు తీసుకురారా?
అదే ఈ 10 సంవత్సరాల అనుభవాన్ని తీసుకొని మేము చెప్తా ఉన్నాం. ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, దానికి అనుబంధ సంఘంగా ఉన్న ఐఎన్టీయూసీ ఉంది. ఇది గెలిపిస్తే రేపు బీఆర్ఎస్ టీబీజీకేఎస్ ఎట్లా మనకు సింగరేణి కార్మికులను పీల్చి రక్తాన్ని చెమటగా మార్చిన డబ్బునంతా దోసుకున్నారో మళ్ళీ అదే పరిస్థితికి వస్తుంది. కాబట్టి మార్పు రావాలి, సిఐటి గెలవాలనే నినాదంతో ఈరోజు మేము పనిచేస్తా ఉన్నాం.